మోషేని గురించి బైబిల్ సెలవిస్తూ ఉంది, భూమి మీద మిక్కిలి సాత్వికుడు మోషే అని బైబిల్ సెలవిస్తుంది. దేవుడే సాక్ష్యం ఇచ్చాడు మోషే. సాత్వికం అంటే ఏంటో తెలుసా? తట్టుకునేవాడు, దీన మనస్సు, తగ్గింపు స్వభావి, భరించేవాడు. అర్థమైంది? సాత్వికం. ఉమ్మేసేసిన తుడుచుకునేవాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ. ఏమేం చేసినా ఉమ్మేసినా తుడుచుకునేవారు. కాని మాట ఎవరన్నా మాట్లాడేసినా పట్టించుకున్నాడు కాదు, నాది కాదులే అని చెప్పేసి నోరు మూసుకుని పోతా ఉండేవాడు మోషే. సో యెహోషువ యొక్క నైజం అది కాదు. యెహోషువ గారు యుద్ధానికి పోతా ఉండేవాడు. అలాంటి యెహోషువ ఒక దేశాన్ని పరిపాలించాలంటే మోషే లాంటి సాత్వికం కావాలి, మోషే లాంటి వినయం కావాలి, మోషే లాంటి ధైర్యం కావాలి, మోషే లాంటి తగ్గింపు కావాలి, మోషే లాంటి మృత స్వభావం కావాలి. సో ఇన్ని లక్షణాలు యెహోషువ కావాలి. ఎలా పరిపాలించగలుగుతాను నేను ఎంత గొప్ప ప్రజలను, ఈ ప్రజలను అని చెప్పేసి యెహోషువ లోపల మదన పడతా ఉంటే దేవుడు యెహోషువతో మాట్లాడడం స్టార్ట్ చేశాడు. యెహోషువ, భయపడక, నేను నీకు తోడయుందును, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ. హల్లెలూయా. దేవుని మాట యెహోషువని ఏం చేసింది చెప్పండి? అందరూ చెప్పాలి. ఏం చేసింది? ధైర్యపరిచింది. ఆ ఒక్క మాట ఒక పెద్ద బూస్టింగ్లో పనిచేసిందంటే, ఒకే ఒక్క మాట మామూలు బూస్టింగ్ ఇవ్వలేదు. ప్రభుకే మహిమ కలుగును గాక. ఒకే ఒక్క మాట యెహోషువకి మామూలు బూస్టింగ్ ఇవ్వలేదు. కొందరు మాట్లాడుతూ ఉంటారు, రే నీ మాట చెప్పావు నాకు కొండంత ధైర్యం వచ్చేసింది అంటూ ఉంటారు. అవును కదా? బా నువ్వు లేటుగా చెప్పినా మామూలు మాట చెప్పలేదురా, ఎంత ధైర్యం ఉందంటే నువ్వు చెప్పే మాట. ఈ మాట సాటి వ్యక్తికి అంత ధైర్యాన్ని ఇస్తే దేవుని మాట మనిషికి ఎంత ధైర్యం ఇస్తుందండి? ఒకసారి హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దేవుని మాట ఒక మనిషికి ఎంత ధైర్యం ఇస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఒక్కసారి ఆలోచన చేయాలి. దేవుని మాట మనిషికి ఎంత బలాన్ని ఇస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. దయచేసి.